నా భగభగ మండరా, విద్యార్థులు రగిలించిన మంటలు ఉద్యమానికి ఊపిరయ్యరా. పడిపోతివన్న నిరుద్యోగి నవ్వుల పాలైతివన్న, మన కాలేజీ చదువులకు విలువ లేకపాయరన్న, డిగ్రీ పట్టాలన్నీ పాతర పెట్టాలరన్న, సర్కారు ఉపాధిలో బ్రదరు, సర్కారు ఉపాధిలో చావలేక బ్రతుకుతున్నాము విద్యార్థి. రబ్బరు బుల్లెట్లు తిని రాష్ట్రం సాధించినాడా. విద్యార్థుల మీద రాసిన సాంగ్. అక్కడ ఇంకొక రచయిత కూడా ఉన్నాడు. ఆ రచయిత బుడగ జంగాలు, నులక సంఘాలు, గాండ్లోళ్ళు, మాట్లోళ్ళు, తగరపోళ్ళు, గంగెట్లోళ్ళు, ఇసురాయి, బతుకమ్మ, కోలాటం, వడ్లు దంచండి, కోత కోస్తే, మోత మోస్తే, బండి కొడితే, బంతి కొడితే, కలుపు తీస్తే, నాటు పెడితే, ప్రతి ఒక్క చోట పాటే. రవమా లక్ష్మీదేవి ఇంత తాపు వెయ్యవమ్మ, వైరాజు కన్నుల నువ్వే, వైరాజు గుండెల నువ్వే, వైరాజు నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రం వేశావయ్యో. లంబాడి మూడు నీరమ్మ, కొమరం భీము వారసులే మీరు, ఎవరు అన్నారమ్మ మీరు గరీబోళ్ళని, ఎవరు చెప్పారమ్మ మీకు గతి లేనోళ్ళని. సాడి తత్తోన సంగవాయిని జుంకా తాడాక వడ్డీ గోండు లాంగ్వేజ్. అలాగే దాసరి నారాయణరావు గారు నాతో వేసి బయట కప్పుకుంటే పాల పొంగు వండుకున్నా, పరుగు పరుగున వచ్చి పక్కనే ఉన్నట్టు పగలంత కలలు గన్నా, దోబుచులాటెందుకు దొరసాని రా ముందుకు, బంతి పూల పాడు పేయనా, బంగారు పల్లాకి పంపండా, ఆ పల్లాకి పోయి నవ్వడా, నిన్ను పగలంగా మోయనా, హంసల అలగువా, ఒయ్యారి సిరిసిరి మువ్వా, గువ్వా గువ్వా ఎగిరెట్టి గువ్వా, యాడికి సిరిసిరి మువ్వా. మా తాత పుంటి కల్లు దాగి ఆశికిగా వెట్టి పిట్టల పెట్టేది. మంచ ఎక్కి సేత ఒడిసేల తిప్పితే ఏడు చెల్ల పక్షులు ఎగిరిపోయేది. పాలు మెరుగు సల్ల గడక అంబరిలోన అంచుకొక్క పచ్చి మిరపకాయ కొరికి కంచు తరల వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరేళ్లు బతికింది. బలమైన తిండి కాదాయే, ఇయాల ఏం తిన్న సూది మందాయే. ఉప్పు కారం పడక పాయె మన తనువులకు సప్పిడే ఆరోగ్యమాయే. ఏడు తగ్గల నాటి ఆడిబిడ్డ ఇంటి జాలారు బండ మీద తానము చేస్తే 6 నెలలకోసారి ఇంటి ఆడి బిడ్డ వచ్చి తానము చేసి దీవెనార్తి పెడితే ఇంటిల్లి పాదికి మేలు కలిగి మన సంసారం ఎగురెక్కి సల్లంగుండేదంట. అత్త మామలైన ఆడిబిడ్డలైన మేలు కలగాలని కాళ్ళు మొక్కేదిరా. ఆడిబిడ్డల మర్చిపోయిరి, పల్లెల్ల ఆలి పిల్లలు ముఖ్యమైరి. పలుగురాళ్ళు కాల్చి తువ్వాలలో వేసి ఊసబియ్యం ఊపి రాలగొట్టేదిరా. దోసిల్ల పిస్కిళ్ళు బుగ్గ నిండా పోసి రుచిగా బుక్కి ఆకలి తీర్చుకునేది. ఉత్తరేని బొగ్గు కొబ్బర తుంగతో జగముగా దూదిని తయారు చేసుకుని పలుగురాయి ఇనుప ముక్కతో మాతో టిక్క టిక్క కొట్టి సుట్టంటు పెట్టేది. పచ్చన్న రొట్టెలు తింటే అన్నకు పచ్చగూరే కమ్మగుండే. అట్టి పచ్చి పులుసు విసుక్కొని పోసి పెట్టుకుంటే ఎంత బాగుండే. ఎల్ల కులములు గల్ల పల్లె, అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. ముంజేతి కడియాలు, ముచ్చరపు మొలతాడు, దండ గడియం, తలకు తోక రుమాలు, చెవికి కొలుకా పోగు, చేతిలో చుట్ట, కోరమీసం కొప్పెరంచుల్లతోటి, వెండి పోచి నడుముకు కీలు కట్టి, గొంగడి కోలాటం గొడ్డలి చిప్ప, కిర్రు చెప్పుల బిర్రు నడకవన కరక, గొర్రగాసే గొల్ల మల్లన్న కరక, తెల్ల బట్టలు నొసట కుంకుమ బొట్టు, తెల్లార సరికల్ల ఇల్లిల్లు చుట్టు, మైల బట్టలు మల్లె పువ్వులు చేసి, ఇంటికి తెల్లంగా సున్నాలు వేసి, శుభరాకలిచ్చి శుభ కార్యమని చెప్పి, పోలు పోసి పెళ్లి పల్లాకి మోసి, కాగడ ఎలిగించి ఊరు దాటి వచ్చే సాకలి యాకయ్య మరుపు రాడోయి, మంత్రసానై మనకు ప్రాణాలు పోసి, సందు సందుకు ఎన్నో సేవలు చేసి, పుట్టిన పిల్లలకు పురుడులు పోసి, పుండ్లు సుండ్రనకుండా క్షౌరాలు చేసి, గోర్లు తీసి మైల పోలు పోసి, ఊరు షారు తిరగా పెళ్లి మేలు వేసి, కుంచెడద్దలు పెడితే కళ్ళ కద్దుకునే మంగలి రామన్న మనసెంత గొప్ప. ఊరు లేవక ముందు తను నిద్రలేసి, లగ్గల సొంటి బొగ్గులు కొలువు చేసి, తిండితో గాలి తిన్ను పురా చేసి, ఇనుమునంతా మెత్తబడేటట్టుగాల్చి, కొలిమి మంటకు ఒళ్ళు కాగబడతంటే సమ్మెటెత్తి కళ్ళు కొడవళ్ళు జరిసి, ఊరికే పదునైన సాయమయ్యేది. కమ్మరి చెరువుకి నిత్య పని చేసి, సక్కటి మట్టి చెరువుల దమ్ము కచ్చి, ఎండబోసిన మట్టి కుప్పగా గుక్కి, నీళ్లు బూడిద పోసి మెత్తంగా దొక్కి, తింపి చాలా రకముల కుండలను మలిచి తింపి, సరిసిన కుండలను వామిలో కాలేసి, జేజ బువ్వయ్య కుమ్మరి కొమురయ్య బొంత ముత్తాలు నడుముకు చుట్టి, మోకు భుజమున పెట్టి భుజి చేత బట్టి, పిల్ల బద్దకు పలుగు రాళ్ళ పొడిగొట్టి, మరగత్తి మెరగత్తి మెత్తంగా నూరి, కవడి బద్దకులకు కాలినడకల్లు, ముప్పొద్దుల తాటి చెట్టెక్కటోళ్ళు, గౌరవంగా ఊరి మర్యాదగా పాడే గౌడన్నలు తెల్లని కళ్ళు పోసి, ఎన్ను కంటిన డొక్క ఎగబోసుకుంటా దగ్గరికి కొంచెం బిగ్గర కోసి పెట్టి, ఎత్తెత్తు కొండలను ఎగబాకి ఎక్కి, గన్నెత్తి కొండలను రెండుగా పగిలేసి, ఉలి సుత్తతో ఉరిమి చూసి కొడతంటే పరమ పరమై కంకర రాలుతంటే, రాలిన కంకరతో వదిలేసి నడిపించే ఒడ్డోళ్ళ కాసన్నకు వందనాలు. బుర్ర మీసం బుర్రకాయంత బుర్ర గడగడా తమ్మ బుంగెడు కళ్ళు తాగి కొత్త చెప్పుల జోడు కంపలో తెచ్చి తెగదేసే కుంచుడొల్లక కళ్ళ మూడ్చి పెండ్లి పేరంటాలకు మామిడాకై చావుకు చాటింపు గూడప్పు మీద పోషమ్మ బోనాలు చేద్దామనుకున్న దర్వేశుల మాది గొల్లమై సన్న మోకరిల్లి తరడు నేలపై ఉంచి లింగిన దేవునికి రెండు చేతులు ఎత్తి అల్లాహ్ అక్బర్ రోజు ఐదు సార్లు నసీబు బాగుండ నమాజు చేసి తాయెత్తులు లక్క కాయల్ని వేసి ఎవరి కట్టతో ఈ పునా దెబ్బలేసి పిల్లల్ని కాపాడి పీరీల నెత్తేది తురికోళ్ళ బషీరు సాయబు తాత పేరంట మూకాడ తమ్మడ బాజ తత్తార తకటార తాశ కొట్టేరా వసుగులిస్తే సాలు వసుగులిస్తే వంగి సారాము చేసి వాయించరా బాజ ఊరంత మోగ ఆసాములిళ్ళల్ల దూదంత ఏకి ఏకులు తీసేది ఎడదెగకుండా అందరి మంచాల కల్లేది నవ్వారు. దూదేకుల కూసుకు వందనాలు. నడిలుంగి పిక్కల మీదికి గట్టి తలకు తమాషగా తుప్పాల చుట్టి పక్క చేముల పచ్చ కమీసులేసి కత్తులన్నీ పాత గుడ్డల చుట్టి కత్తులన్నీ తీసి సంకల పెట్టి కూరగొట్టే ముందు సంకల పెట్టి ఏ కార్యం వచ్చినా కూరగొట్టించేది కటికొల్ల బషీరు సాయబు మా ఊళ్ళే. తల్లి రోడలు గల్ల పల్లె సక్కని తల్లి నా పల్లె ఎల్ల కులములు గల్ల పల్లె గలనాటి ఎనలేని కీర్తి గల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల పల్లె. ఏది మానడంతా గడక వండి తిర్రో నాలుగంటే నాలుగే ముద్దలు ముద్దంత సేపట్ల మనిషి పెట్టేది. ఇప్పటోళ్ళ తిండేవి తిండి వాళ్లకు మా అంత బలమెక్కడుంది. గప్చిప్లు కట్లేసులు కచోడాలు బర్గర్లు పిజ్జాలు మారడంతా గడక వండి తెరు. ఇప్పటికీ సై, అరే ఇప్పటికీ సై అరక కడితే మీరు పొద్దుందాకా నాతో దున్నాలరా, అరే పోటీ పెట్టుకొని ఉరకాలరా, నడితే పదామడం నడవాలరా, ఇక తాగితే పెదబిక్కి తాగాలరా, తింటే షేరు బియ్యపు తినాలరా. ఇప్పటోళ్ళ తిండేమి తిండి వాళ్లకు మా అంత బలమెక్కడుంది. కందికో యాదగి కయ్యపడ్డా గాని నల్లాలనే నడిసి పోసేదిరా, జలము దాని చదే వచ్చిపోయేదిరా, ఒక్కనాడైనా మంచార పడలేదురా, ఏ సూది మందు మాకు తెలియదురా, రాయిందంటే పదారొక్కలయ్యేదిరా. ఇప్పటోళ్ళ తిండేమి తిండి వాళ్లకు మా అంత బలమెక్కడుంది. ఊరి సవడి కాడ మా ఊరి సవడి కాడ చెడుగుడు వాడితే ఖైదన్ని ఖాళీ చేసి వచ్చేదిరా, ఒంటి చేత బల్లె బత్తలెత్తేదిరా, ఊరి మందిలంతా ఊపి కొట్టేదిరా, ఊరి అమ్మోతు కొమ్ములు వంచేదిరా, కల్లెమయ్యను గుర్రపు స్వారీ చేసేదిరా. ఉడుపుతోటి మేము గెలిచింది ఈ గుర్రము ఇక మాకు ఇప్పుడేడుంది.
మానడంతా గడక వండితిరో. Thank you.